హలో మిత్రమా, స్వాగతం. ఈ రాత్రి మనది చాలా సున్నితమైన మరియు ఓదార్పునిచ్చే కథ వినబోతున్నాను. ఎవరి పేరు లేకుండా ఉంది? తలుపులు లేని ఇల్లు. ఇది కేవలం కథ కాదు. జీవితంలో అత్యుత్తమ క్షణాలు గడిపిన ఆ రోజుల జ్ఞాపకం. ఇది గొప్ప ఆనందం సరళతలో దాగి ఉంది. మీరు ఈ కథలో మునిగిపోయినప్పుడు మీ అలసిపోయిన కళ్ళు నెమ్మదిగా బరువు అవుతున్నాయి మరియు హృదయం చెప్పలేని ఉపశమనం పొందుతుంది చేస్తాను. అంత మధురమైన నిద్రను ప్రేరేపిస్తే కథలు మీకు ప్రశాంతతను ఇస్తే ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ప్రతి రెండు రోజులకు ఒకసారి మిమ్మల్ని నిద్రపుచ్చడానికి ఒక కొత్త కథ వస్తుంది. మరియు మీరు ఏ నగరం నుండి వింటున్నారో చెప్పండి. ఇప్పుడు మీ గడియారంలో సమయం ఎంత? మీ ప్రతి వ్యాఖ్య మరియు ప్రతి లైక్తో ఈ భావన నువ్వు బయట ఎక్కడో ఉండి వింటున్నావు మరియు ఈ నిద్ర ప్రపంచం గుండా నాతో నడవండి ఉన్నాయి. ఇప్పుడు రండి, లైట్లు డిమ్ చేయండి, ఫ్యాన్ యొక్క సున్నితమైన శబ్దాన్ని అనుభూతి చెందండి మరియు నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం మేము తలుపు లేని ఇంటివైపు నడుస్తున్నాము. అది అక్కడ లేదు మరియు నేను ఎప్పుడూ గాగంగా నిద్రపోయేవాడిని. ధవల్పూర్ కాలం గడ్డకట్టినట్లు అనిపించే పట్టణం. నేను వేగం కంటే కొంచెం వెనుకకు పరిగెడుతున్నాను. ఇక్కడ ఉదయంలో నెమ్మదిగా తెరుచుకున్నాయి. వేప మధ్యాహ్నం ఆమె నీడలోనే ఉండేది. సాయంత్రం పసుపు బల్బుల వెలుగులో ఉండేది. ఆమె దీపం వెలుగులో పాత కథలు చెప్పేది. ఈ ప్రదేశం నగర సందడికి దూరంగా ఉంది. అది ఒక హిందీ నవల చివరి పేజీలలా ఉంది. కొంచెం మర్చిపోయాను కాని మనసు నిండిపోయింది. ఇది ఆ ఊరి మధ్య వీధిలో ఒక చిన్న ఇల్లు ఉండేది. దీని గోడలు లేత నీలం రంగులో ఉన్నాయి మరియు తలుపు, ఆ తలుపు ఎప్పుడూ మూయబడలేదు. అవును, నువ్వే, మీరు సరిగ్గా విన్నారు. ఆ ఇంటికి తాళం లేదు. హోంపేజ్ బయట ఉన్న పాత చెక్క పలకమీద అది చేతితో రాసింది. భయముంది కాబట్టి ఇక్కడ తాళాలు వేయరు. నిలవదు. ఈ ఇల్లు ప్రభాత్ నారాయణ్ శుక్లాకు చెందినది. అఫ్ డెబ్బై ఏళ్ల వయసు కాని మనసులో చిన్నవాడు. అతని ముఖం పొద్దుతిరుగుడు పువ్వులా ఉంది మరియు నడకలో ఆ విరామముంటుంది. అది కేవలం ఒక సుదీర్ఘమైన, ప్రశాంతమైన జీవిత అనుభవం మాత్రమే ఇవ్వగలదు. ఆయన భార్య శారదాదేవి. ఒక సున్నితమైన ముఖమీద వింత శాశ్వత రూపంతో ఉన్న స్త్రీ ఒక చిరునవ్వు వచ్చింది. అతను తన జీవితాంతం జీవించినట్లుగా లోపల దుఃఖాన్ని దాచిపెట్టి ప్రపంచానికి ప్రేమను మాత్రమే చూపిస్తున్నాను. మీరు పంచుకోవడానికి ఎంచుకున్నారు. ఈ ఇంటి గురించి మరో ప్రత్యేకత ఏమిటంటే ఉంది. అది తాళాలు లేకుండా ఖాళీగా ఉండటమే కాకుండా భయంతో కూడా నిండి ఉంది. నుండి కూడా విముక్తి పొందాడు. ఈ ఇంటికి ప్రజలు మొదట వచ్చినప్పుడు, నేను అటుగా వెళ్ళినప్పుడు ఆగే షాక్ అయ్యేవాడిని. కొన్ని తర్వాత నవ్వుతూ, ఈ రోజుల్లో నీకు ఎంత ధైర్యముంది కాలంలో. కాని అక్కడికి మళ్ళీ మళ్ళీ వచ్చేవారు. అది సాహసం కాదని, జీవితమని అతనికి తెలుసు. ఒక దర్శనం వచ్చింది. ప్రభాత్ బాబు విశ్వాసానికి పునాది. తాళాలు దొంగలను ఆపవని ఎప్పుడూ చెప్పే మాట. అవి మనల్ని భయపెడతాయి మరియు ఒక మనిషి భయపడటం ప్రారంభించినప్పుడు అప్పుడు నమ్మకం చనిపోవడం ప్రారంభమవుతుంది. ఇది వారిది. విశ్వాసం అనేది కొత్త ఆలోచన కాదు, కాని అతనిది తండ్రి పండిట్ బద్రి ప్రసాద్ శుక్లా ఇచ్చినది. అది ఒక వారసత్వం. పండిట్జీ స్వాతంత్ర్య పోరాటం. అతను ఒక పోరాట యోధుడు మరియు అతను తన ఇంటిని ఎప్పుడూ చూసుకోలేదు. కోడియాలను ఆపలేదు. అతను ఆ దేశమని చెప్పేవారు. అతను తన ఇంటిని కాపాడుకోవడానికి పోరాడగలడు. భయం తాళం వేసి ఎందుకు చేయాలి? ఈ ఇల్లు తరతరాలుగా నిర్మించబడింది. అప్పటినుంచి అలాగే ఉంది. గోడలు కొత్తవి, పైకప్పు ఫర్నిచర్ ఆధునీకరించబడింది మరియు భర్తీ చేయబడింది. కాని తలుపు ఎప్పుడూ తెరిచే ఉండేది. ఒక నివాసగృహం. ఈ ఇంట్లోకి వచ్చేవాళ్లు పోయేవాళ్లు లెక్కేలేదు. అక్కడ లేడు. ప్రతి సాయంత్రం అక్కడ పిల్లల నవ్వులు ప్రతిధ్వనిస్తోంది. వృద్ధులు వచ్చి వరండాలో వార్తాపత్రికలు చదువుతారు. చదివే మరియు వెళ్లే ప్రయాణికులు తరచుగా అక్కడికి వెళతారు. ఆగ నీళ్లు తాగండి. వంటగదిలో ఎల్లప్పుడూ ఒకటి ఉంచుకోండి. పాత్రలో అదనపు ఆహారం ఉంచబడింది. కొన్నిసార్లు కొన్నిసార్లు ఆకలితో ఉన్న వ్యక్తికి, కొన్నిసార్లు పెంపుడు జంతువుకు లేదా కొన్నిసార్లు ఎవరైనా ఆకలితో ఉండటం వల్ల తిరిగి రాలేదు. శారదాదేవి తరచుగా చెబుతుంది, హృదయం తలుపు తెరిచి ఉంటే దాన్ని ఎందుకు మూసివేయాలి? ఈ ఇల్లు నెమ్మదిగా ప్రజల మాటలతో నిండిపోయింది. అది ధవల్పూర్ చిహ్నంగా మారింది. ప్రజలు ఈ ఇంటిని పిలుస్తారు. వారు దానిని బహిరంగ సభగా గుర్తించడం ప్రారంభించారు. ఎవరికైనా మార్గం మీరు అడగాలనుకుంటే ఆ ఇంటి దగ్గర నుండి మీకు సమాధానం వస్తుంది. తాళం సరిపోని చోట తిరగడం. నగరంలో అనేక దొంగతనాలు జరిగాయి. ప్రజలు ప్రభాత్ బాబును కొన్ని రోజులు వేచి ఉండమని చెప్పారు. దాన్ని లాక్ చేయి. సమయం బాగాలేదు. కాని అతను నవ్వుతూ సమాధానం చెప్పేవాడు. నేను ప్రతి ఎవరినైనా అనుమానించాల్సి వస్తే జీవించడం కంటే అది మేలు చనిపోవడానికి. ప్రతి ఉదయం ప్రభాత్ బాబు తన పాత రేడియోలో రాగభైరవ పాట ప్లే చేస్తోంది. తులసి మొక్కకు నీరు పెట్టడం. శారదాదేవి తులసికి నీళ్లు అర్పించిన తర్వాత నేను చేతులు ముడుచుకుని వరండాలోకి వెళ్లాను. నేను కూర్చుంటాను. కొన్నిసార్లు ఇద్దరు మాట్లాడుకుంటారు. అది చాలా సింపుల్గా ఉండేది. ఈరోజులాగే పక్షులు ఆలస్యంగా వచ్చాయి, వర్షం పడుతుందని లేదా చివరిసారిగా వచ్చిందని అనిపిస్తుంది.
వచ్చిన రాము కొడుకు ఇప్పుడు పెద్దవాడయ్యాడు. ఉంటుంది. అతని గొంతు భారంగా మారింది. అతని పరిస్థితులు సాధారణంగానే ఉన్నాయి కాని ఆయన జీవితం అసాధారణమైనది. ఒకటి తక్కువ శబ్దంతో జీవితం చాలా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఎక్కడో ఎవరో తిరగబడినట్లు ఒక వింతైనది ఏదో మారబోతోందని చెబుతూ గాలి వీస్తోంది ఉంది. ప్రభాత్ బాబు ఆ గాలిని అనుభవించాడు. ఒక సాయంత్రం అతను వరండాలో కూర్చున్నప్పుడు వాళ్లు రోడ్డుమీద ఒక అపరిచిత బాలుడిని చూశారు. అదే ఇంటి ముందు బార్ వెళ్ళింది. అతని కదలిక అది నెమ్మదిగా ఉంది. కళ్ళు అప్రమత్తంగా మరియు ముఖం బహుశా ఆకలి, భయం, అపరాధ భావనల కలయిక వల్ల అశాంతి నెలకొంది. ఇది కలయిక నుండి పుడుతుంది, ప్రభాత్ బాబు అన్నారు. అతను ఆమెను జాగ్రత్తగా చూశాడు కాని ఏమీ మాట్లాడలేదు. బహుశా అతనికి ఏదో అనిపించింది. ధవల్పూర్లో ఆ ఉదయం అది మరే ఇతర ఉదయంలాగా లేదు. లేదు పక్షుల కిలకిలరావాలు మునుపటిలాగే ఉన్నాయి. కాదా తులసి? శారదాదేవి ముఖానికి నీరు అర్పించడం, చిరునవ్వు గాలిలో వేలాడుతున్న నిశ్శబ్ద బరువులాంటిది. మరియు ఈరోజు సూర్యుడు త్వరగా అస్తమిస్తున్నాడు. ప్రభాత్ బాబు మేల్కొన్నప్పుడు మీకు అది కావాలా? శారదాదేవి వరండాలో టీ వాసన రాలేదు. వంటగది లేదు. గది నిశ్శబ్దంగా ఉంది. చాలా అసాధారణమైనది. అకస్మాత్తుగా అన్నీ అయినట్లు అతను శబ్దాలను ఆపివేసి లేచాడు. నేను పిలిచాను. శారదా, టీ సిద్ధంగా లేదా? ఏదైనా ఎటువంటి స్పందన లేదు. అతనికి ఏదో వింతగా అనిపించింది. అతను లేచి చెప్పులు వేసుకుని వంటగది వైపు వెళ్లాడు. అక్కడ శారదా దేవి నిలబడి ఉంది. కాని వారి నిర్జీవమైన అతని చేతులు వణుకుతున్నాయి మరియు అతని ముఖం పాలిపోయింది. ఆమె ఇప్పుడు ఆ పాత ట్రంక్ వైపు చూస్తోంది. అక్కడ లేడు. ప్రభాత్ జీ, అది పెట్టె కాదు ఉంది. ఆ మాటలు గదిలోని గాలిని తగ్గించినట్లు అనిపించింది. ప్రభాత్ బాబు వెంటనే ఇంటినంతా పరిశీలించాడు. చేశాడు. గదిలో ఇత్తడికుండ దీనిలో అతని తండ్రి ఒకప్పుడు స్వాతంత్ర్యం కోసం పోరాడాడు. అక్కడ ఉంచిన విరాళ డబ్బు కూడా కనిపించలేదు. శారద ధరించిన రెండు పెళ్లి చీరలు దానిని జాగ్రత్తగా భద్రపరిచారు. కాని అది కూడా కాదు ఉంది. మరియు వార్డ్రోబ్లోని చిన్న లాకర్ తరచుగా ఇది ఖాళీగా ఉండేది. కాని గతవారం ఎవరో బంధువు నుండి ఐదు వేల రూపాయలు అప్పుగా తీసుకుని దాచుకున్నాడు ఉన్నాయి. అది కూడా తెరవబడింది. వీధి నిశ్శబ్దం క్రమంగా ఈ వార్త ఆ ప్రాంతంలో వ్యాపించింది. చెట్టు నుండి రాలిన మొదటి ఆకుల వలె మరియు మిగిలిన ఆకులు వణుకుతున్నాయి. ప్రజలు ఇంటి బయట గుమిగూడారు. ఒకరి ముఖమీద ఆందోళన నెలకొంది. కొంతమందిపై దయ మరియు ఇతరుల దృష్టిలో నేను విన్నాను. నేను ఇప్పటికే చెబుతున్నాను వ్యక్తీకరణలు. ఈ రోజుల్లో ఇది నమ్మకం యొక్క ధర. తాళం అవసరం బ్రదర్. ప్రపంచం ఒకటే. కాని ప్రభాత్ బాబు మౌనంగా ఉన్నాడు. అతను కోపంగా లేడు. నేను విరిగిపోయాను కాదా? అతను కేవలం వింటున్నాడు.
అతని ఆత్మ మరొకరి స్వరం లాంటిది. మీరు వేచి ఉన్నారు. ఒక కాగితం ముక్క. అన్ని తనిఖీలు ముగిసిన తర్వాత శారదాదేవి మూలలో ఏదో చూసింది. ఒక కాగితం సగం మడిచి నీలిరంగు సిరాతో రాశారు. మెట్ల దగ్గర వరండా నేలపై పడుకుని ఉంది. ప్రభాత్ జీ, ఇది చూడు. అతను ఆ కాగితాన్ని తీసుకున్నాడు, పెంచారు. ఆ కాగితం సన్నగా ఉంది. కొంచెం వాసన కూడా వచ్చింది. అది ఏ గది నుంచో వచ్చినట్లు. రాసింది, నేను దొంగని కాని ఇదే నేను వెళ్ళిన మొదటి ఇల్లు. తలుపు అప్పటికే అక్కడే ఉండటం వలన దానిని పగలగొట్టలేకపోయాను. అది తెరిచి ఉంది. నేను సామాను తీసుకుని వదిలేశాను. స్వార్థపరుడు. నువ్వు నన్ను నమ్మావు మరియు నేను దానిని పగలగొట్టాను. కాని ఇది నమ్మండి, ఇల్లు నన్ను మార్చేసింది. బహుశా నేను కావచ్చు, నేను ఏదైనా లేదా నేనే తిరిగి ఇవ్వడానికి తిరిగిరావాలా? ఒక అపరిచితుడు తుఫాను వచ్చినట్లు ఆ ప్రాంతమంతా నిశ్శబ్దంగా ఉంది. మరియు ప్రతిదీ విముక్తి పొందలేదు, కాని చాలా లోతైనది. మీరు కూర్చున్నారు. ప్రభాత్ బాబు నాకు ఆ లేఖ ఇచ్చారు. ఒకసారి చదవండి. అతని పెదవులపై చిన్న చిరునవ్వు, బహుశా బాధలో కూడా విశ్వాసం యొక్క ఒక చూపు వచ్చింది. శారదా ఈ దొంగతనంలో ఏదో కోల్పోయింది, కాని ఏదో సంపాదించింది. అక్కడ కూడా. శారదాదేవి ఏ సమాధానం చెప్పలేదు. కాని అతని కళ్ళు తడిసిపోయాయి. మొదటి నమ్మకం. ఆ రాత్రి తలుపుకు గడియలేదు. ఆఫర్ చేయలేదు. పరిసరాల్లో చాలా ఇళ్లకు కొత్త తాళాలు కొన్నాను. కిటికీలకు గ్రిల్స్ పెట్టండి మరియు కొందరు లను ఏర్పాటు చేయడం గురించి మాట్లాడటం ప్రారంభించారు. కాని ఆ ఇంట్లో ప్రతిదీ మునుపటిలాగే ఉంది. ప్రభాత్ బాబు మళ్లీ తులసి మొక్కను వెలిగించారు. శారదాదేవి మళ్లీ వరండాలో అదే సీటులో కూర్చుంది. ఇప్పుడు నా దగ్గర పిల్లలకు బకెట్ల నీళ్లు ఉన్నాయి. దాన్ని కూడా అక్కడే ఉంచారు. కాని ఇప్పుడు ఒక విషయం మారిపోయింది. వెళ్ళాను. ఆ ఉత్తరం ఆ ఉత్తరం ఇప్పుడు వరండాలో ఉంది. అది గోడకు ఒక చట్రంలో వేలాడుతోంది. ఎవరిదైనా లాగా అఫిడవిట్ ఉండాలి. ఒక వ్యక్తిని ప్రతిబింబించే అద్దం లాంటిది. అతని ముఖం చూపించు. ఆ ఉత్తరం ఏ చేతిలో ఉందో ఎవరికి తెలుసు? ఇది నుండి వ్రాయబడింది.